Hi, welcome to BRK. నేను మీ రామ్. అరటి పంటలో మంచి దిగుబడి రావాలంటే తప్పనిసరిగా పాటించవలసిన జాగ్రత్తలు. అరటి మొక్కని నాటిన 6 నెలల నుంచి 8 నెలల తర్వాత చెట్టు మొదలకు మట్టిని ఎగదోస్తే మరింత బలం చేకూరుతుంది. ముఖ్యంగా గాలులు వీచే ప్రాంతాలలో అరటి చెట్లు పడిపోకుండా ఉండేందుకు ఎదురుగడ్డలను పాతి చెట్టుకి ఊతం ఇవ్వటం చాలా అవసరం. గలలను నరికిన తర్వాత చెట్టు పూర్తిగా అడుగు వరకు నరికేయాలి. అలాగే గల వేసి అరటి హస్తాలు పూర్తిగా విచ్చుకున్న తర్వాత మగ పువ్వును తప్పనిసరిగా కోసి వేయాలి. ఇలా చేయటం వల్ల పండ్లకు పూర్తి ఔషధాలు అందుతాయి. మగ పువ్వును కోసిన తర్వాత పాలిథిన్ కవర్లను అరటి గలలకు తొడిగితే అరటి పండ్లు ఎలాంటి మచ్చలు లేకుండా ఆకర్షణీయంగా తయారవుతాయి. ఈ చిన్న జాగ్రత్తలు పాటిస్తే అరటి సాగులో మంచి నాణ్యతతో పాటు మంచి ఆదాయాన్ని కూడా పొందవచ్చు. Watch more videos. BRK Agriculture. నేను మీ రామ్.